లేకపోతే మేము నాలుగో జతను పిలుస్తాం. వెంటనే తెలియజేయాలి. పెద్దమ్మాయి గారు కర్రలు ఒకసారి ఫోన్ చేయండి అయ్యా. స్పీడ్గా రమ్మని చెప్పన్నా. గడపరదులే.
అదే పైకి పైకి నిలబడి ఉంటుంది.
పిలుస్తున్నారు అనండి, పిలుస్తున్నారు. ఏమంటే పిలుస్తున్నారు, ఇక్కడికి రమ్మంటున్నారు బండి దగ్గరికి. క్యా భాయ్ జానీ, రోజు వస్తున్నావు పందానికి. ఈ జతకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి ఈ జతను ప్రారంభించి కార్యక్రమాలను రిబ్బన్ కటింగ్ తో కార్యక్రమాలను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు పెద్దలు మాజీ ఎంపీపీ గారు ముత్తవరపు పాండురంగారావు గారు, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వరప్రసాద్ రెడ్డి గారిని, అమర్నేని వెంకటేశ్వరరావు గారిని, సీతారామరెడ్డి గారిని, గంగవరపు లక్ష్మణ్ గారిని పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాము.
అటు ఎవరైనా అటు కట్ చేస్తారు కానీ ఇటు
తప్పుకో, కొంచెం దూరంగా ఉండాలండి గిత్తలు.
అటు ఉండాలి అసలు. అటు ఉంటే ఇటు ఇవన్నీ పడతాయి. అగో అటు పోనా.
ఎర్ర చొక్కా ఏమండి, ఆహ్వానితులు పెద్దలు ఉంటారు. ఇదిగా కర్రలు అవుతుండు.
వదిలే, పక్కన పట్టుకొని వదిలే, కాని మన కిందకి వదిలే.
మన ఏరియాలో మన నల్లబండగూడెంలో కొత్తగా ఈ జాతీయ స్థాయిలో బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు, ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించాలి. రైతులను ఉత్సాహపరచాలి. ఆరుగాలం పండించి రైతులు ఈ కాలంలో సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ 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 లింగమంతుల స్వామి వారి జాతర శుభ సందర్భంగా, చిన్నగట్టు జాతర శుభ సందర్భంగా ఎంతో బ్రహ్మాండంగా ఈ జాతీయ స్థాయి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు ఈ ప్రదర్శన కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రోజు పాలపల్ల విభాగానికి రేపు ఇంతకంటే పెద్ద గిత్తలు వస్తాయి, బండ మారుతుంది. ఎల్లుండి ఇంకా పెద్ద గిత్తలు వస్తాయి, పెద్ద సైజు గిత్తలు, బండ 12 క్వింటాల బండ, ఆ రోజు టన్ను పైన ఉంటుంది బండ. బ్రహ్మాండమైన జాతులు చాలా దూర ప్రాంతాల నుంచి ప్రకాశం జిల్లా, గిద్దలూరు, బేస్తవారిపేట, కృష్ణా జిల్లా, తెలంగాణ, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా, నరసరావుపేట ఏరియాల నుంచి జతలు వస్తున్నాయి. ఈరోజు రాత్రికి జతలు మొత్తం చాలా ఒక్కొక్క జత వారు సుమారుగా 150 కిలోమీటర్ల నుంచి 200 కిలోమీటర్లు కలిగినటువంటి జతలు అంత దూరం నుంచి వస్తున్నారు రైతన్నలు. ఎంతో ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ ఈ కార్యక్రమాల్లో మనం కూడా నల్లబండగూడెం పోయి కార్యక్రమాల్లో పాల్గొనాలని గిత్తలకు అవసరమైన లారీలు, ట్రాన్స్పోర్టు చాలా ఖర్చు అయింది. అయినప్పటికీ కూడా మనం నల్లబండగూడెం పోటీలో పాల్గొనాలనే ఉత్సాహంగా వస్తున్న రైతు సోదరులందరినీ కూడా ఆహ్వానిస్తూ వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ
ఉన్నాయి ఉన్నాయి, రెడీ ఉంది.
గౌరవ పెద్దలు మాజీ ఎంపీపీ గారు ముత్తవరపు పాండురంగారావు గారి చేతుల మీదుగా ప్రదర్శన
శాలువ రైతు
రిబ్బన్ కటింగ్ అండి. గౌరవ పెద్దలు ముత్తవరపు పాండురంగారావు గారు, మాజీ డిసిపిపి చైర్మన్ గారు, అదేవిధంగా వరప్రసాద్ రెడ్డి గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అందరు కలిసి ఈ జతకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి జతను ప్రారంభిస్తున్నారు. రిబ్బన్ కటింగ్ ఒక్కసారి కనిమే చప్పట్లు మీ క్లాప్స్ గట్టిగా క్లాప్స్ కొట్టాలి. ఓకేనండి, thank you. మళ్ళీ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమాని కూడా గౌరవంగా శాలువాతో సత్కరిస్తున్నారు. వరప్రసాద్ రెడ్డి గారు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారి చేతుల మీదుగా రైతు సోదరులకు శాలువాతో సత్కరిస్తున్నారు. రైతు రండి అయ్యా, ముందుకు రండి. వరప్రసాద్ రెడ్డి గారు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారి చేతుల మీదుగా, అదేవిధంగా పెద్దల చేతుల మీదుగా ఇటు తిరగండి. రైతు సోదరులకు క్లాప్స్ కొట్టాలి గట్టిగా గనమైన చప్పట్లతో. ఒకసారి ఇటు తిరగండి సార్, ఇటు ఏమన్నా ఫోటోగ్రాఫర్స్ ఇటు రావాలి, అయితే గిత్తలు కనబడాలి కదా, ఇటు తిరగండి సార్, గిత్తలు కనబడాలి. అందరు లైన్ ఉండాలండి, గిత్తలు కనపడాలి. కోర్టులో పనిచేసే వాడికి ఇద్దరు అందుబాటులో ఉండాలి మాకు ఇక్కడ. ఆ టెంకాయలు ఆ కవర్లు మొత్తం తీసేయాలి.
ఎడంగుంటే
అందరు కొంచెం దూరంగా ఉండాలండి.
ఎద్దులు కనపట్లాగా కొద్దిగా వెనక్కి జరగండి, మరి అవి కనపట్లాగా. మేము గిత్తలు కనపడాలంటే మీరు వెనక్కి జరగాలి. ఇంకా
ఈ షాపులో పెద్దగా ఉండాలి. వాళ్ళిద్దరు మధ్యలో మీరు ముందుకు రండి సార్, శాలువా ముందుకు రండి, సెంటర్లోకి రండి. క్లాప్స్ కొట్టాలి గట్టిగా గనమైన చప్పట్లతో. మన ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన రైతు అందరూ కూడా గౌరవంగా శాలువాతో సత్కరిస్తున్నారు. పెద్దలందరూ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పెద్దలందరిపై చైర్స్ ఏర్పాటు చేశారు. అందరూ వేదికపైకి ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆ కోర్టు ఖాళీ చేయాలి అందరూ. ఆ కవర్లో ఎన్ని తీసేయాలి. గౌరవ మాజీ డిసిసిబిగా చైర్మన్ గారు కొత్తవరపు పాండురంగారావు గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వరప్రసాద్ రెడ్డి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అమరనేని వెంకటేశ్వరరావు గారిని, సీతారామరెడ్డి గారిని, గంగవరపు లక్ష్మణ్ గారిని, గ్రామ పెద్దలందరినీ కూడా వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆ గ్యాలరీలో ఎవరుండొద్దండి, పోలీసు వారు ఆ గ్యాలరీ అవతల పంపించాలి అందరినీ.
ఇద్దరు రెఫరీస్, ఆ జతకు సంబంధించిన ఒకరు ఉంటారు, లైవ్ ఉంటుందంటే అందరూ బయటికి పంపించాలి, అటు చివరికి వెళ్ళిపోవాలి సార్. మొత్తం ఖాళీ చేయించాలి. ఆ గిత్తలు బెదురుతాయి. కోర్టులో ఆరుగురు ఉంటారు, జతకు సంబంధించిన ఒకరు వీడియో తీసుకుంటారు. అందరూ బయటకు వెళ్ళాలి, ఇక కర్రలు పంపించాలి. ఈ విభాగమునకు సమయం 10 నిమిషములు. పోలీసు వారికి సహకరించి అందరూ కూడా దూరంగా ఉండాలి. ఈ విభాగమునకు సమయం ప్రతి జతకు 10 నిమిషాలు టైం ఉంటుంది.
లైవ్ మన కూడా Mellachervu gitthalu, Mellacheru gitthalu YouTube channel.
టీం ఆరుగురు 3 చెన్నాకాలు ఉపయోగించాలి. Sriram కర్రతో కొట్టినా తోక టచ్ చేసినా లాగేసాయి.
చాలా
ఒక కర్ర కావాలండి. లక్ష్మణ అన్న, పెద్దన్న, పెద్దబ్బాయి గారు, పెద్దబ్బాయి గారు అర్జెంట్ కర్ర కావాలి. పెద్దబ్బాయి గారు కర్ర ఎప్పుడన్నా సాయంత్రం వచ్చేది. పోలీసు వారు సార్ ఇక్కడ మొత్తాన్ని క్లియర్ చేయించాలి. ఇంకి కోర్టులో ఎవరుండొద్దు, కోర్టులో ఎవరుండి, గ్రౌండ్ లో ఎవరుండొద్దండి. బార్గేట్లు ఏర్పాటు చేశారు అందరు కూడా. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగమునకు ప్రతి జతకు 10 నిమిషాల టైం ఉంటుంది. కోర్టులో ఉండొద్దయ్యా, బయటికి లైన్ అవుతూ ఉండాలి, కోర్టులో ఉండొద్దు. ఆరుగురు ఉంటారు, మధ్యలో ఎవరు కూడా వెళ్ళవద్దు. ఆరుగురు ఉంటారు, టీం ఆరుగురు ఉంటారు, మధ్యలో ఎవరు కూడా వెళ్ళకూడదు. కొంచెం దూరంగా ఉండాలి అటు చివరన. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏఆర్ బుల్స్ షేక్ అబ్దుల్ రహీం గారు, మల్లారెడ్డిగూడెం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! శ్రీరామ్ కర్ర తీసుకో.
సన్నకర్రి అంతలా వద్దు. టేపు టేపు కర్ర స్టేజ్ మీద టేపు ఉంచండి అయ్యా. అన్న మీరు అటు ఇటు తిరగొద్దు, ఒకసారి జత అయిపోయిన తర్వాత తెద్దాం, పక్కకు రండి. లైవ్ వస్తుంది. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 7 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పెద్దబాయి గారు ఆ కర్ర ఇచ్చి మీరు టేపు చూడండి, స్టేజ్ మీద టేపు తీసుకోండి, టేపు పెట్టుకోండి. పెద్దబాయి టేపు అన్న పట్టుకో. ఏమయ్యా ఆరుగురే ఉండాలి, పోలీసు వారు ఆరుగురే ఉండాలి, ప్రతి జతకి పక్కనే ఉండాలి. మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏఆర్ బుల్స్ షేక్ అబ్దుల్ రహీం గారు మల్లారెడ్డిగూడెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా సార్ ఆపండి. ఏకా ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో ఏళ్లతో. ఏమన్నా ఒక దగ్గర నుండి చెప్పండి, అటు ఇటు తిరగొద్దు పోలీసు వారు, ఒక దగ్గరే ఉండాలి, అట్లా తిరగొద్దు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏఆర్ బుల్స్ షేక్ అబ్దుల్ రహీం గారు మల్లారెడ్డిగూడెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. టీం ఆరుగురే ఉండాలంటే ఎవరు కూడా రాకూడదు. శ్రీరామ్ అటు చివరి రాకుండా చూసుకో. శ్రీ అభయాంజనేయ స్వామి వరాహదేవి ఆశీస్సులతో ములకలపల్లి సురేష్ సంధ్య గారు హుజూర్నగర్ వారి జత రావాలి బయలుదేరి. శ్రీరామ్ తిరుగుతాడు. ఆహా! ప్రతి జతకు 10 నిమిషాలు టైం ఉంటుంది. ఆహా!
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 56 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషములున్నది. మీకు సమయము 5 నిమిషములున్నది. ఆహా సర్పంచ్ గారు, ఒక చేతితో ఏంటది, నీకేమన్నా లాభమా? చెన్నాకలు ఒక చేతితో ఉపయోగించాలి.
హలో, ఉర్దూలు తాగుతుంది, పందెం తాగుతుంది. హలో, ఆహా కాదు, పందెం రౌండ్. నల్లబండ.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 41 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏఆర్ బుల్స్ షేక్ అబ్దుల్ రహీం గారు మల్లారెడ్డిగూడెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి దగ్గర నుంచే చెప్తున్నాం, చెన్నాకం రెండు చేతులతో కొట్టినా తోకలు టచ్ చేసినా 50 అడుగులు మైనస్ తీసేస్తాం. మొదటి జతకి మొదటి బహుమతిని కైవసం చేసుకున్న జతకి రెండో బహుమతిని కైవసం చేసిన జతకి 30 అడుగులు తేడా ఉంటే 50 తీసేస్తే మీరు ఫస్ట్ లో ఉన్న వాళ్ళు మూడులోకి పోతారు. మీ ఇష్టం, ముందే చెప్తున్నాం. 4 నిమిషం ఉన్నది, రూల్స్ పాటించాలి. ఆహా ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 39 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏఆర్ బుల్స్ షేక్ అబ్దుల్ రహీం గారు మల్లారెడ్డిగూడెం వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, రెండో జత రావాలి. 3 నిమిషములున్నది. మీకు సమయము 3 నిమిషములున్నది. రావాలి, జత రావాలి, కనిపించట్లేదు, వచ్చేసేయాలి. చాలా దూర ప్రాంతాల నుంచి జతలు వచ్చినాయి, మీరు వెంట వెంటనే వస్తే ఆ బల్ల కట్టుంది మధ్యలో, త్వర త్వరగా రావాలి. ప్రతి జతకు 10 నిమిషాల టైం ఉంటుంది. తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 37 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏఆర్ బుల్స్ షేక్ అబ్దుల్ రహీం గారు మల్లారెడ్డిగూడెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏమయ్యా బాసైరా, రేపటి నుంచి నేను కోర్టులోకి రానేను, ఇంకా రేపటి నుంచి కోర్టులోకి రానేను. 2 నిమిషములు ఉన్నది, 2 నిమిషములు ఉన్నది.
నీకేమైనా ఉపయోగం అయితే చెప్పు, నీకేంటి లాభం? నీయా ఏంటి పద్ధతి? ఇంకోసారి కోట్లాగా కూడా చేసుకోవద్దు. ఆహా 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏఆర్ బుల్స్ షేక్ అబ్దుల్ రహీం గారు మల్లారెడ్డిగూడెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీరామ్. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. రెండో జత కనిపించట్లేదండి, రానియాలి. ఆ తదుపరి నాలుగో జతగా బొమ్మిడి అల్లయ్య గారు, మంజునాథ నాయుడు గారు, గౌరవ ఎంపీపీ గారు కారంపూడి కంబైన్స్ ముచ్చుగాని కొండల యాదవ్ గారు ఇక్కుర్తి నర్సరావుపేట మండలం పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. రెండో జత తర్వాత మీరే. ఆహా 30 సెకండ్లు ఉన్నది, 30 సెకండ్లు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయము పూర్తయినది, సమయము పూర్తయినది. ఓకే, రావాలి. 57. బండ జత అయిపోగానే ట్రాక్టర్ రెడీగా ఉండాలి, డ్రైవరు ట్రాక్టర్ మీదనే ఉండాలి.
ఏఆర్ బుల్స్ షేక్ అబ్దుల్ రహీం గారు, మల్లారెడ్డిగూడెం, చింతలపాలెం మండలం, సూర్యాపేట జిల్లా వారి జత లాగిన దూరము 2807 అడుగుల 8 అంగనములు. 2807 అడుగుల 8 అంగనములు. 11 పట్టెలు పూర్తి చేసుకొని తిరిగి 57 అడుగుల 8 అంగనములు. 2807 అడుగుల 8 అంగనములు మొట్టమొదటి జత స్కోరు. కావాలి, రెండో జత రావాలి. ప్రతి జత వారు వెంట వెంటనే బయలుదేరు. ట్రాక్టర్.